బహుశా మీరు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో అప్పులు, ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఉండొచ్చు. దాని అంతటినీ కూడా మర్చిపోండి, దాని అంతటినీ కూడా విడిచిపెట్టండి. దేవుని దగ్గరికి వెళ్ళి నీ స్వల్పమైనటువంటి హృదయాన్ని గనక క్రీస్తుకి అర్పించగలిగితే, క్రీస్తు గనక నీ హృదయంలో గనక జన్మించగలిగితే ఆయన నీ సమస్యలన్నింటినీ కూడా ఏం చేస్తాడు? తీర్చివేస్తాడు ప్రియులారా. దేవుని ఆత్మ కూడా మనల్ని తాకినప్పుడు ప్రియులారా, ఆ హృదయంలో ఆ శాంతి, ఆ సమాధానం అంతా కూడా మనకి తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు హృదయం మారిపోద్ది. మనుషుల మాటలను బట్టి, మనుషుల స్వభావాన్ని బట్టి మన హృదయం స్వల్పంగా మారిపోద్ది కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు, లేదంటే భక్తుల చరిత్రలు చదివినప్పుడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, ఆ స్వల్పమైనటువంటి హృదయంలో కూడా, బలహీనమైనటువంటి హృదయాన్ని కూడా తీసుకువెళ్ళి దేవుని ఎదురుగా నువ్వు కుమ్మరించుకున్నప్పుడు దేవుడు నీలోనికి వస్తాడు. ఆయన మనలోనికి వచ్చి మనలో ఉన్నటువంటి ప్రతి సమస్యని కూడా దేవుడు ఏం చేస్తాడు? తీసివేస్తాడు.